హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు నేను చదివి వినిపించబోయే నవల ప్రతిబింబాలు చిట్టారెడ్డి సూర్యకుమారి గారు రచించారు. చిట్టారెడ్డి సూర్యకుమారి గారి నవలలు చదవమని మిస్సెస్ కృష్ణమూర్తి గారు కోరడం జరిగింది. వారి కోరిక మేరకు. గ్రీష్మ ఋతువు ఎండకి ఎర్రగా మాగిన పండులా ఆకాశాన వేలాడుతున్నాడు. వెలుగులో వెలిగించిన దీపంలా పశ్చిమాద్రి చివరన వేలాడుతూ ఇప్పుడో అప్పుడో సముద్రంలోకి దూకేలా ఉన్నాడు చంద్రుడు. కట్నాలు కానుకలు సరిగ్గా చేరలేదని చీటికి మాటికి అలకపాను పెక్కే పెళ్లికొడుకులా గాలి ఉండి ఉండి వీస్తోంది. గ్రీష్మ ఋతువు రాత్రులు చిట్టి పొట్టి పిల్లల్లా వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతాయి. పెళ్లి సీజన్లైతే మరీ చిన్నవైపోతాయి. రికార్డు సంగీతం అర్ధరాత్రి వరకు వినిపిస్తూ ప్రజల్ని నిద్రపోనీయదు. నిద్రలో ఉలిక్కిపడేటట్లు సన్నాయి వినిపిస్తోంది. పెళ్లివారికి వేడుకలు పనుల్లో నిద్రపోవడానికి అవకాశం ఉండదు. వారి సంతోషాన్ని ఒకరి మీద బలవంతంగా రుద్దేటట్లు రికార్డు పాటలతో పురవాసులకు పిచ్చెక్కిస్తారు. ఆకాశాన్ని నేరుగా చూడలేక పక్కకు వత్తిగిల్లి పడుకున్న దీప ఉలిక్కిపడింది. అతి చేరువలో రికార్డు పాట మొదలైంది. ఈరోజు ఎవరి పెళ్లి? ఈ వీధిలో పెళ్లి కావలసిన వాళ్ళెవరూ లేరే. దీప మనసు మరొక్కసారి ఉలిక్కిపడినా వెంటనే తేరుకుంది. తన పెళ్లికి మరొక్క రోజు గడువుంది. నిర్లిప్తంగా పడుకున్న ఆమె మనసు నీలాకాశమంత శూన్యంగా ఉంది. మరొక్క రోజులో 20 ఏళ్ల జీవితం మరొక మలుపు తిరుగుతుంది. పెళ్ళంటే ఏవో తీయని తలపులు కాని పెళ్లికొడుకుపైకి ఆలోచనలు కాని పోవడం లేదు. ఊహ తెలిసినాటి నుండి తనని పట్టి పీడించినవి మూడే మూడు: చదువు, పెళ్లి, తల్లి. అహర్నిశం అవి సుడిగుండంలా మనసును గిరగిరా తిరుగుతుండేవి. ఒక్కరోజు కూడా బడి ఎగ్గొట్టడానికి వీల్లేదు. బడంటే అయిష్టం. రోజు కొత్తగానే ఉండేది. చిన్న చిన్న పుల్లలు పట్టుకుని పశువుల వెంట పరిగెత్తుతూ అదిలిస్తూ ఉండే పిల్లల్ని చూసినా, తలల మీద బుట్టలు పెట్టుకుని దిక్కులు చూస్తూ ఏ చెట్టు కిందో పొలలేరుకుంటున్న పిల్లల్ని చూసినా వారెంత అదృష్టవంతులు అనుకుంటూ వారి అదృష్టానికి చింతిస్తూ బడికి వెళ్ళేది. అయిష్టంగానే 6వ క్లాసులోకొచ్చింది. అమ్మ వేసే కొత్త కొత్త గౌనులు కాని బొమ్మలు కాని అమ్మ చూపే ప్రేమ బడి మీద ఇష్టం పుట్టించేవి కావు. రోజూ ఏదో పేచీ పెట్టి ఏడుస్తూ వెళ్ళేది. 6వ క్లాసుకు ఇంగ్లీష్కొచ్చే టీచరు బడి మీద చదువు మీద ఇష్టం కలిగించింది. దీపా, ఎంత బాగా రాసావు, ఇంకాస్త కుదిరిచిరాయి, ముత్యాలుగా మారిపోతాయి నీ అక్షరాలు. టీచర్ నుండొచ్చే ఆ చిన్న మెచ్చుకోలు చదువు మీద ఇష్టాన్ని కలిగించింది.
అందంగా మెత్తగా నవ్వే ఆ టీచర్ మెచ్చుకుంటే ఎంతో గొప్పగా ఉండేది. వద్దు వద్దు అనుకునే చదువు సులభంగా వచ్చేసింది. ఆ తర్వాత లలిత అనే ఓ స్నేహితురాలు దొరికింది. 8 గంటలకే తనింటికొచ్చి తను తయారయ్యేదాకా పుస్తకం పట్టుకుని చదువుతూ ఉండేది. అలా రోజూ బడికి పోవడం లలిత ద్వారా అలవాటు పడింది. బడికి వెళ్ళని రోజు బడికి వెళ్ళి వస్తున్న పిల్లల్ని చూసి ఏదో తప్పు చేసినట్లు బాధపడేది. ఆ విధంగా చదువు ఓ దారిలో పడి బిఏ వరకు వచ్చేసింది. కానీ లలిత ఒక్కరోజు కూడా నాగా పెట్టకుండా స్కూల్కొచ్చేది. విధిగా కాక ఇష్టంగా చదివి ఫస్ట్ మార్కులు తెచ్చుకునేది. తక్కువ మార్కులొచ్చిన తన దగ్గర చేరి, దీపా, నువ్వు సరిగ్గా చదవకుండానే పాస్ మార్కులు తెచ్చుకున్నావు, నాలా చదివితే నీకు నాకంటే ఎక్కువ మార్కులొస్తాయి అనేది అనునయంగా. లల్లి, ఆ మార్కులు కూడా నువ్వే తెచ్చుకో పకపక నవ్వేది దీప. ఫస్ట్ మార్కులు తెచ్చుకున్న లలితకు 10th pass కాగానే చదువు ఆపేసి పెళ్లి చేశారు. 20 సంవత్సరాలకే 3 బిడ్డల తల్లి. తనని చూసి ఆప్యాయంగా నవ్విన నవ్వు ఎంతో నీరసంగా ఉంది. అలాంటి లల్లీకి పెళ్లి చేయకుండా వదులుంటే డాక్టర్ కోర్సు కాదు, ఏ కోర్సైనా ఇట్టే చదివేసి ఉండేది. ఎంతో విజ్ఞానాన్ని సంపాదించి ఆ విజ్ఞానాన్ని 10 మందికి పంచిపెట్టగల లలిత ఇంట్లో కూర్చుని వంట చేస్తూ నవలలు చదువుతూ సోమరిగా జీవితం గడుపుతోంది. తన పెళ్లికి తప్పకొస్తానంది. ఏది ఇంకా రాలేదే అని తనలో తాను నవ్వుకుంది దీప. పాపం, ఎన్నిసార్లు వస్తుంది తన పెళ్లికి? రెండవసారి రావడానికి పర్మిషన్ దొరకడం కష్టమైంది. నానమ్మ చనిపోయిందని 3 సార్లు లీవ్ పెట్టాడట ఓ గుమస్తా. ఆ బాపతు కాదు కదా అని అనుమానంగా చూశాడట భర్త లలిత వైపు. పీటల మీద పెళ్ళాగిపోయిందని అతనికి చెప్పి నమ్మించేటప్పటికీ శోషొచ్చిందట. అసలే నీరసం, 3 పిల్లల్ని వెంట వెంటనే కాని అప్పుడు లలితకు ఎంత నీరసం వచ్చిందో అనుకుంటే నవ్వొచ్చింది. గిలిగింత కలిగినట్లు పకపక నవ్వుతూ వెలకిలా తిరిగింది. అప్పుడే పడకపై నుండి లేచి అరచేతులు చాచుకుని వస్తున్న ఆకారం మగపెళ్లివారి వైపు. ఆవిడ పెళ్లికూతురు వైపు చూసింది. లావుగా నల్లగా ఉంది. చిన్న చిన్న జుట్టు పైకి లేచి మత్తుగా నిద్రపోయిన కళ్ళు ఉబ్బి చూసేందుకు తాటకిలా ఉన్న ఆవిడ తనను చూసి భయపడినట్లు నిలిచిపోతే నవ్వొచ్చి కోతిలా వెక్కిరించబుద్ధి కలిగి పళ్ళు కనపడేలా పెదాలు లోనికి ముడిచి వెక్కిరించింది. భయం భయంగా తిరిగి చూస్తూ వెళ్ళిపోయిందామె. ఇంటి ముందు రికార్డు పాటలు, పెళ్లికొచ్చిన వారి అరుపులు కలిసి సంతలా ఉంది ఇల్లు. డాబా మీద నుంచి కిందకి దిగాలని లేదు. అలాగే ఊహా ప్రపంచంలో ఉండిపోవాలనుంది.
పుట్టిన ప్రతి జీవి విధిగా పెళ్లి చేసుకోవాలా? పెళ్లి జరిగేదాకా అమ్మకు నిద్ర పట్టదు. చదువులాగే పెళ్ళంటే అయిష్టం తనకు. పరిగెత్తి పొళ్ళోడగొట్టుకుంటే పెళ్లి కాదు. బొమ్మలా పుట్టినప్పటినుంచి జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ ఏ కాస్త సొట్టపడినా పెళ్లి కాదు. పరీక్షకు తయారైనట్లు పెళ్లికి తయారు కావాలి. చదువుకో అమ్మా, మా కొరకు కాదే నీ కొరకే. భర్త దొరుకుతాడు. నీ జీవితం బాగుపడాలంటే చదువుకో అనేది అమ్మ. పెళ్లి కూడా చదువులాగే ఉందే అనుకునేది తను. ఈ రెండింటికంటే ఎక్కువగా పీడించింది తల్లి తలంపు. అమ్మలో అంత మెత్తగా ఆప్యాయంగా పిలిచేది అమ్మ మాత్రమే. కళ్ళు మాత్రం అమ్మ వైపుకు తిరిగాయి. తల్లి కూతుళ్ళు ఒకరినొకరు నిశ్శబ్దంగా చూసుకున్నారు. తల్లి కళ్లల్లో ఎంతో ఆరాటం. ఈసారైనా పెళ్లి జరుగుతుందా అన్న అనుమానం తల్లిని కుంగదీస్తోంది అని తెలిసినా తను మాత్రం ఏం చేయగలదు? పెళ్లికొడుకులు పీటల మీద నుంచి పారిపోతుంటే. దీప తనను చూస్తున్న మనసు మాత్రం ఏదో ఆలోచిస్తోందని గ్రహించిన తల్లి, రామ్మ స్నానం చేద్దుగాని, ముందు రికార్డులాపమను, అవన్నీ వద్దనుకున్నాంగా. పెళ్ళికొడుకు అత్తగారు వెయ్యమంది. నువ్వు కాక మరో అత్తుందా? అమాయకంగా అడుగుతున్న దీపను చూసి నవ్వుతూ, మేనత్తలే, ముందు లేచిరా, బంధువులు ఏమనుకుంటారు అంది తల్లి. తల్లి వెనకాలే దిగింది. వారం రోజుల నుంచే దగ్గర బంధువులు ఒక్కొక్కరే దిగారు. రాత్రి పెళ్ళికొడుకు తరపు వారొచ్చి విడిదింట్లో దిగారు. ఆ ఇంట్లో నుంచి కాందిశీకుల్లా పెళ్లికూతురింట్లోకొచ్చేశారు. పెళ్ళికొడుకు స్నేహితులతో ఆ సాయంకాలం చేరుకుంటాడని చెప్పాడట. వసంత పిన్ని తలకు నూనెంటుతూ చెప్పింది. బ్రతికించాడు. అప్పుడే వచ్చి ఇంట్లో తిష్టవేయలేదు. మెల్లగా, ఎవరైనా వింటారు అంది. ఏం వింటే? వాళ్లనే మాటలు మనకు వినిపిస్తున్నాయి. వాళ్ళకి లేని భయం మనకెందుకు? ప్రతిదానికి అయ్యో మగపెళ్లివారు వింటారు అని దడుపు పెడతారు, పిరికిమందు పోస్తారు. అయ్యో పెళ్లి కూతురు తరపు వాళ్ళు వింటారు అన్న భయం కాని సంస్కారం కాని వాళ్లకుండద్దు. అంత సంస్కారం ఉన్న మనుషులు ఈ భూమి మీద ఎప్పుడు నడయాడతారో ఆ రోజు రాకపోతుందా? చదువుకున్న అమ్మాయికి ఇవన్నీ అర్థం కావుగాని నువ్వు కాస్త ఆ మూడు ముళ్ళు పడేదాకా ఊరుకో అంది. నువ్వు ఆ మూడు ముళ్ళు వేయించుకుని ఏం సుఖపడ్డావు పిన్ని? మాకు ఏ సుఖం లేకపోయింది, నువ్వైనా సుఖపడమంటాను. వసంతి అని తల్లి పిలిచింది. ఆ పిలుపు కాస్త కటువుగా వినిపించింది. యువతల పనులున్నాయి, రావమ్మా అంది. చిక్కొచ్చేసింది, దూకో అని పరుగులాంటి నడకతో వెళ్ళింది. వసంతి వెళ్ళగానే తల్లి దగ్గరకొచ్చింది. ఈ 2 రోజులు ప్రతిదానికి పిన్ని అంటూ పిలవకు, రాత తక్కువైందానికి అవతల చేయవలసిన పనులు చాలా ఉన్నాయి అర్థమయ్యేలా చెప్పింది. పిన్ని పేరు వసంత, కాని ఆమె జీవితం శిశిరమే అయింది. తల్లితో వాదానికి దిగేదే కాని ఆ అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోతుంటే అమ్మా టిఫిన్ పెట్టు అంది. ముందు స్నానం చేసిరా, అంతలో అమరుస్తా.
నీరసంగా ఉంది, లడ్లన్నా పెట్టమ్మా. స్నానం పూజ లేకుండా చిరుతిళ్ళు తింటే అవతల వారున్నారు. తొంగి తొంగి చూసిపోతున్న పిల్లలందరికీ చేతుల్లో లడ్లున్నాయి. చేస్తున్న పిండి వంటలు చేస్తున్నట్లే అయిపోతున్నాయి. ఇంత డబ్బు దండగయ్యే పెళ్ళా ఏమన్నానా? ఇలా తిన్నవారికి తిన్నన్ని పెట్టి వారందర్నీ తన వైపు ఆకట్టుకుంటోందమ్మా. తిన్నవాళ్లు వెంటనే వేలెత్తి చూపలేరుగా. చేసిన తప్పులు, పడిన మచ్చలు డబ్బుతో తీసేసుకోవచ్చు. దీప చూపును తప్పుకుని వెళ్ళిపోయింది తల్లి. మాట్లాడుతూనే ఏదో ఆలోచిస్తూ దీర్ఘంగా చూస్తోంది. డాక్టర్లు నిక్షేపంలా ఉంది అని నవ్వుతారు తన భయం చూసి. భగవంతుడా, పిల్లకి పెళ్ళయిందనిపిస్తే చాలు అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది. స్నానానికని తీసుకున్న టవలు తలపై వేసుకుని కుర్చీలో కూర్చుంది. అమ్మ తడబాటు, పిన్ని క్షణం తీరిక లేకుండా కాళ్లమీదే ఉంది. నిన్న మగపెళ్లివారు దిగినప్పటినుంచి శారీరక శ్రమ కంటే మానసిక శ్రమ వారిని మరీ కుంగదీస్తోంది. ఏదో పరీక్షకు పోతున్నట్లు మనిషిని పట్టి పీడించేవి రెండు, చదువు పెళ్లి అని చలంగారు ఎంత బాగా చెప్పారు. చదువు గురించి తను చిన్నప్పుడు ఎన్ననుకుంది, ఆయన కాస్తలో ఎంత బాగా చెప్పారు. ఏం కర్మ పట్టిందని తెల్లారగట్లే లేచి కూర్చుని చదివేట్టుగా ఉండకూడదు. తక్కిన సంతోషాలు లోకంలో ఉండవు. ఆ విధంగానే ఎంజాయ్ చేసేటటువంటి ఒక విషయంలాగా ఉండాలి చదువు అనన్నారు. ఇలాగే పెళ్లి కూడా అనంటాను. జన్మలో ఒక్కసారొచ్చే శుభకార్యం స్త్రీలకు మాత్రమే. ఎంత ఎంజాయ్ చేస్తూ ఆ కళ్యాణం జరిపించుకోవచ్చు. ఒకటికి 10 మార్లు స్నానాలు, ఉపవాసాలు, పైగా మగపెళ్లివారు నరాల మీద మీటుతుంటారు. ఏ క్షణాన ఏ తప్పు కనిపిస్తుందో పెళ్లి ఆగిపోతుందోనని బిక్కుబిక్కుమని ప్రాణాలు బిగబెట్టుకుని ఎందుకొచ్చిన కర్మబాబు అనిపిస్తుంది. అలా కూర్చున్న దీపను ఒక్కొక్కరే పెద్దవాళ్లొచ్చి చూసిపోతున్నారు. చిన్న చిన్న పిల్లలు బారులు తీర్చున్నారు. జూలో జంతువును చూసినట్లు లడ్లు తింటూ తనను చూస్తుంటే వాళ్ళని తమాషా చెయ్యాలనిపించింది. చేతులు పంజాలా పెట్టి కళ్ళు పైకి తెచ్చి గుర్రుమంటూ పైకి లేచింది. పిల్లలు కెవ్వుమంటూ పరుగులంకించుకున్నారు. ఒకరిద్దరు పడిలేచి పరిగెత్తారు. పకపకా నవ్వుతూ బాత్రూంలోకి వెళ్ళింది. పంపు కింద కూర్చునేటప్పటికీ విసుగు, ఆకలి మాయమయ్యాయి. చేతులు కాస్త కదిలినా గాజులు గలగలాడుతున్నాయి. ఎండాకాలం ఒంటిమీద బట్టే విసుగు కలిగిస్తోంది. పైగా కొత్తగా చోటు చేసుకున్న నగలు, అలవాట్లేని ఈ గాజులు, మెడలో సొమ్ములు ఇబ్బంది కలిగిస్తున్నాయి. మెడలోవి చేతుల్లోవి తీసి కుప్పగా బకెట్లో వేసింది. తన శరీరం మీద కంటే నీటి అడుగున అందంగా ఉన్నాయి అనుకుంది.
నీళ్ల కింద నుంచి లేస్తూ స్టాండు పైనున్న టవలు అందుకొని చుట్టుకుంటూ అద్దంలో చూసింది. కృష్ణ కాలవలోని అలల్లా ఉన్న జుట్టులోంచి నీటిబొట్లు ముఖం మీదకి జారుతున్నాయి. తుషార బిందువులతో తడిసి బిరుసుగా ఉన్న తృణాల్లా ఉన్నాయి. పొడుగాటి కనురెప్పలు, రెప్పల కింద కాంతిగా విశాలంగా ఉన్న నయనాలు, సూటిగా ఉన్న ముక్కు, గులాబీ రేకుల్లా ఉన్న బుగ్గలు, చిత్రకారుడు గీసినట్లున్న అధరాలు అందంగా కనిపించాయి. ఇంత నిర్మలంగా ఉన్న శరీరం రేపు తీయని అనుభూతి సహజంగా కలగవలసిన కన్నెపిల్ల మనసు భీతిగా వణికింది. స్త్రీ పురుషుల సంబంధం ఏదో ఉందని తెలుసు. ఆ ఉన్నది ఏదో తెలుసుకోవడం ఇష్టం లేదు. కాలేజీలో తోటి పిల్లలు ఎన్నో చెప్పుకునేవారు. మరీ శృతిమించి రాగాన పడినప్పుడు చెవులు మూసుకుని వెళ్ళిపోయేది. ఓ మగవాడి చెయ్యి తనను తాకుతుంది అనుకుంటే అసహ్యం. అందుకే పెళ్ళంటే భయం. ఈ అసహ్యం బెరుకు కలగడానికి తల్లి ముఖ్య కారణం. తమ ఇంటికి సంధ్యవేళల్లో వచ్చే రమణంగారంటే పరమ అసహ్యం. మనస్సు పాతాళానికి కుంగిపోయేది. అతనింట్లో ఉన్నంతసేపు దహనమవుతున్న గృహంలో ఉన్నట్లుండేది. చదువుకుంటున్న తన దగ్గరకొచ్చి నిల్చుని, అమలు చదువుకుంటున్నావా అని బల్లపైనున్న పుస్తకాలు నోట్సులు చూసి వెళ్లేవాడు. మరింకో మాట మాట్లాడడానికి అవకాశం ఇచ్చేది కాదు. వచ్చిన తన్ని లెక్క చేయనట్లు తల వంచుకునేది. ఎప్పుడూ ఏదో ఒకటి తెచ్చి బల్ల మీద పెట్టేవాడు. లంచమా బహుమానమా? ఇచ్చేవి అమ్మకిచ్చుకోకూడదు. తెచ్చినవాడి ముఖాన్ని విసిరికొట్టాలని ఉండేది. మరెందుకో ఆ పని చేయలేకపోయేది. తన చిన్నతనంలో బంధువులు కాని మిత్రులు కాని తమ ఇంటికొచ్చినట్లు గుర్తులేదు. తండ్రి ఎలా ఉంటాడో అసలే గుర్తులేదు. ఇంట్లో వసతులు సౌకర్యాలు చోటు చేసుకునేటప్పటికీ బంధువుల జాడలు కనిపించాయి. అంతస్తు పెరిగే కొలది అంతకు మునుపు ఆక్షేపిస్తున్నట్లుండే వారి చూపులు మారిపోసాగాయి. బీరకాయ పీచు చుట్రకం కలుపుకుని అభిమానాలు కారిపోతున్నట్లొచ్చి, అమ్మాయి రమణయ్య గారితో చెప్పి మన సుబ్బడికి ట్రాన్స్ఫర్ వచ్చేలా చూడు ఆప్యాయంగా అభ్యర్థించేవాళ్లు. వంశ పరువు ప్రతిష్ట మలినమైపోయాయని పౌరుషం చూపిన మేనమామలు అక్కా అక్కా అంటూ చుట్టూ తిరుగుతున్నారు. ఇందరి మనస్సు అవసరం కోసం మార్చుకున్నా సరిపెట్టుకున్నా తన మనసు మాత్రం మారలేదు. మన సాంప్రదాయ ఆచారాలు మంటగలిశాయి అని వాపోతున్న ఓ సనాతనరాలు ఓ విధవను చూసి బొగ్గునొక్కుకుని, ఆ చీర కట్టుకోవడం కొప్పు ముడవడం 16 ఏళ్ల పిల్లకైనా చెల్లవు అవ్వా, ముత్తైదువునకు విధవకు తేడా తెలియని కలికాలం అంది అటుగా వచ్చిన అమ్మను చూసి. తెల్లచీర తప్పితే మరో రంగు ఆమె ఒంటిమీద చూసి ఎరగం. మొగుడు పోయిన దగ్గర నుండి ఆ తలకి నూనెంటిందో లేదో అంది. ఆ మాటలు విని పకపకమని అతిసహితం చెయ్యాలనిపించింది. బాత్రూంలో నీళ్లాగి చాలాసేపయింది. కూనిరాగం కూడా వినపడకపోయేటప్పటికీ అమలో అన్న తల్లి పిలుపు విని అద్దంలో ప్రతిబింబాన్ని చూసి నవ్వింది దీప.
ప్రతిబింబం నవ్వింది నిశ్శబ్దంగా. మధ్యాహ్నం నల్లనాకారాన్ని చూసి వెక్కిరించింది. వెక్కిరిస్తే తనెలా ఉందో చూసుకోవాలని వెక్కిరించింది. తనను వెక్కిరిస్తున్న ప్రతిబింబాన్ని చూస్తుంటే నవ్వాగలేదు. కిలకలా నవ్వింది. అవతల తల్లి కంఠం అమ్మలో అంది మూడోసారి. ఆ అంది తలుపు తీస్తూ. బల్లపై ఏ టిఫినుందోనని చూసింది. మనిషి దురాశకు ప్రతిబింబంలా జరీచీర జిగేలుమంటోంది. అమ్మా, అది తినాలనా? నవ్వుతూ వచ్చిన వాసంతి టీపైపై టిఫిన్ పళ్ళెం పెట్టి ఇంకా బంగారం పండించే రోజులు రాలేదు అంది. ఒంటిమీద ఒక్క సొమ్ము లేకపోవడం చూసి ఇంటినిండా మనుషులు, పోయిన వస్తువు పోగా నిష్ఠూరాలెందుకు, జాగ్రత్తగా ఉండు అని బాత్రూంలోకి వెళ్లి బకెట్లో సొమ్ములు చూసి నిట్టూర్చింది తల్లి. అంత నమ్మకం లేని మనుషులు మనింట్లో దేనికి అంటూ గొణిగింది. పిన్ని, చేతుల్లో సత్తువు లేనట్లుంది, కాస్త నోటికందించు. దీపనవ్వు అందంగా చిన్నపిల్లలా ఉంది. ఆ నవ్వే ఇంట్లో వాళ్ళందర్నీ మాయ చేస్తుంది. ఎంత కోపమైనా ఇట్టే కరిగిపోతుంది. ఇడ్లీ ముక్క తుంచి పచ్చడితో అద్ది నోట్లో ఉంచింది. ఇలా పెరిగిన పిల్ల వయసుతో పాటు శరీరం ఎదిగినా మనసు ఎదగలేదు. రేపు అత్తగారింట్లో ఎలా ఉంటుందో? దసరా వేషాల్లో ఉన్న వారి మనసులు తెలిసేదెలా? అందరూ ఆప్యాయతను ఒలకబోస్తూ చుట్రికాలు కలుపుకుంటున్నారు. గాజులు నగలు తెచ్చి దీప ఒడిలో వేసి వేసుకో అని వెళ్ళిపోయింది అమ్మ. త్వరగా తిను, నేను వెళ్ళాలి. ఇక్కడే ఉంటే మీ అమ్మ ఊరుకోదు. ఏక్ దిన్ సుల్తాన్లా పెళ్ళే వరకు నా ఇష్టం, నన్నేమీ అందు, ఆంక్షలు విధించదు. ఎందుకో నీకు తెలుసు. విశాలంగా ఉన్న నుదురువంక చూస్తూ పళ్ళెం పక్కన పెట్టి కుంకుమభరిణి అందించింది. నువ్వే పెట్టు మొండిగా అంది. బీతాహరిణిలా చూసింది. వసంత కళ్ళు ఆకర్షణీయంగా ఉండి భయం గొలిపేటప్పుడు మరీ అందంగా కనిపిస్తాయి. పిన్ని, నీ కళ్ళు బాగుంటాయి, కాని అంత జాలిగా చూస్తే నాకిష్టం లేదు అంటూ లాకెట్ చేను మెడలో వేసింది. ఆ తీయకు, అలా అయితే నేను తిన్ను, రోజంతా ఏమీ తిన్ను, తినకుంటే అలా బ్లాక్మెయిల్ చేయడం నేరం. మట్టి గాజులు బంగారు గాజులు చేతికి వేస్తుంటే అంది వసంతి. చూడు పిన్ని, ఎంత కళగా ఉన్నాయో. భర్త లేడు కదా అని అలంకారాలు చేసుకోకపోవడం అన్యాయం. ఇలా చేసుకోవద్దు అని శాసించిన వాణ్ణి ఉరితీయాలి. ఎవరూ శాసించింది కాదు, ఇది శాపం. మరో శాపమా? కష్టపడి పిల్లల్ని కనమన్నారు. ఏదోలే హవ్వ టెంప్టపడి ఫర్బిడెన్ ఫ్రూట్ తిన్నదని ఈ శాపం ఎవరు పెట్టారు? ఏమా కథ అంది. దీర్ఘాత్ముడనే మహర్షి గుడ్డివాడు. ఆ గుడ్డివానిని పోషించి సేవలు చేయలేక విసిగి నన్ను వదిలిపోమ్మని పోరు పెట్టింది భార్య ప్రద్వేషిణి. అప్పుడా మహర్షి కోపించి, నా వలన సంతానం కలిగింది కదా, ఎందుకు నాపై కినుకు వహించావు? భర్తలేని వనితకు అలంకారం మాంగళ్యం లేకుండుగాక అని శపించాడు.
పుక్కిటి పురాణాలు చెప్పి ఆడవాళ్లు మోసగిస్తూ వచ్చారు. పైకని ఒకరి శరీరం, ఒకరి ఆత్మ, ఒకరి బ్రతుకు మరొకరిది కాదు కదా. బ్రతుకుతున్న వారి అందం ఆనందం పోయిన భర్తతో పోవలసిందేనా? ఏనాడో పోయిన భర్త కొరకు పిన్ని ఏడవడం లేదు. బ్రతుకు మీద ఆసుంది, అలంకరించుకుంటే తప్ప. తెల్లచీర కట్టుకున్నంత మాత్రాన పవిత్రులైపోతారా? దీప మనసు తెలియని ఆరాటం పడసాగింది. ఏదో చెయ్యాలి, ఏమీ చేయలేని నిస్సహాయత. స్వాతంత్రం నా జన్మహక్కు. ఆ మాట ఒక్క మగవాడికేనా? సిగరెట్టు పొగ సుడులు సుడులుగా వదులుతూ కేర్ఫ్రీగా తిరిగేది ఒక్క మగవారేనా? ఇంట్లో నుంచి కాలు బయటికి పెట్టాలన్నా కొని తెచ్చుకున్న మొగుడి పర్మిషన్ కావాల్సిందేనా? అతడు తిరిగొచ్చేదాకా నోరు ఎండబెట్టుకుంటూ తెరచాటున నిలబడి దారి కాయవలసిందేనా? సాలోచనగా చూస్తున్న దీపను చూసి ఈ కాలం పిల్ల కాదు, పెళ్లి కాలేదని చింతగాని పీటల మీద పెళ్లిళ్ళు ఆగిపోతున్నాయని బెంగలేదు. పెళ్ళాగిపోయింది తనకు కాదు అన్నంత మామూలుగా ఉంటోంది అనుకుంటూ, అమ్మలో తిను, తర్వాత ఆలోచనలు. మెత్తగా నవ్వుతూ వసంతి నుదుట బొట్టు దిద్దుతూ, పిన్ని నీ వయసెంత, మళ్ళీ పెళ్లి చేసుకో. సరే, తమాషా కాదు, నిజం. నిజం చేసుకుంటావా? ఆ అన్నాగా. పూర్తిగా కళ్ళు విప్పి ప్రపంచాన్ని చూడని దీప మాటలకు నవ్వొచ్చినా జాలి కలిగింది. ఏవో ఆదర్శాలుంటాయి, ఆచరణలో పెట్టాలన్న ఉడుకు రక్తం ఆ వయసులో ఉంటుంది. సంసారంలో అడుగు పెట్టేటప్పటికీ ఆదర్శాలు అడుగంటిపోతాయి. అంతకుముందు తల్లి తల్లి ఎలా చేశారో వారి ప్రతిబింబాలుగా మిగులుతుంది స్త్రీ. అంతే, ఈనాటి స్త్రీ ఎంతో పురోగమించింది, స్వాతంత్రపు గాలులు పీలుస్తోంది అన్నవి మాటల వరకే మిగిలిపోయాయి. కాలం తెచ్చిన మార్పుల్లో నాగరికతతో మనిషి మారాడు. ఎండకు గొడుగు వాడినట్టుగా ఈ కాలంకి చదువు అవసరమైంది. చదువుకుంది. ఉద్యోగం జీవితావసరాల్లో ఒకటైంది కనుక చేస్తున్నారు. పురోగమించింది ఈ స్త్రీ కాదు. అంతకుముందే రాజ్యాలు చేశారు, యుద్ధాలు చేశారు, వ్యవసాయం చేశారు. మాటల్లోకి దింపి ఎన్నో కబుర్లు చెప్తూ పెళ్లికూతురుగా అలంకరించింది వసంత. మాటల్లో మభ్యపెడితే కాదు, పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేశావు. మనిద్దరి పెళ్లి ఒక్కసారి జరిగితే బాగుంటుంది. ఇంత తొందరలో ఎవరు దొరుకుతారు పిన్ని? నువ్వెవర్నీ ప్రేమించలేదా? నీకిష్టమైన వారు ఎవరూ లేరా? మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుంటే కదా అవన్నీ ఆలోచించేది. ఒక పెళ్లితోటే ముఖం మొత్తిపోయింది. ఆ బుజ్జిగాణ్ణి చేసుకుంటే? నవ్వుని దాచుకుంటూ అంది వసంతి. 16 ఏళ్ల బుజ్జిగాడు. కనిపిస్తున్న పిక్కల వంక పైట తొలగిందేమోనని ఆసక్తిగా చూసే వాడి చూపులు గుర్తుకొచ్చాయి. అత్తా అత్తా అని పైట పట్టుకుంటాడు. వాడికి కావాలి పెళ్ళిప్పుడు. పెదమావయ్య కొడుకా? కళ్ళు విపార్చింది. హరికి భూకాంత అత్త కాదా?
ఎలపురారికి గంగ మేనత్త కాదా? హరిహరుణ కహల్య సతియత్త కాదా? పిన్నిపాటకు దీప పకపకా నవ్వింది. 10వ క్లాసు చదివిన వసంతి చదవని పుస్తకం లేదు. తనకంటే మరెంతో పెద్ద కాని వసంతితో స్నేహమే ఎక్కువ. రండి రండి అంటూ ఇంతలో అమ్మ ముగ్గుర్ని గదిలోకి ప్రవేశపెట్టింది. 18 సంవత్సరాల అమ్మాయి, కాని 12 ఏళ్ల పిల్లలాగా ఎదగని శరీరం కలది. మాటిమాటికి పైట సర్దుకుంటోంది. పెళ్లిచూపుల్లో పెళ్ళికొడుకుని సిగ్గుసిగ్గుగా చూసినట్లు దీపను చూస్తోంది. ఆ పిల్ల పెళ్ళికొడుకు అక్క కూతురు. కూతురికి వ్యతిరేకంగా ఉంది తల్లి. ఎత్తుగా లావుగా హుందాగా గుచ్చుగుచ్చి చూస్తోంది దీపవైపు. తన కూతురు అలా లేనందుకు కుళ్ళుంది ఆ కళ్లల్లో. ఇదే దీపను చూడ్డం. డాక్టరు చేస్తున్న తమ్ముడికి అందమైన భార్య కావాల్సొచ్చింది. ఏం చదువుతున్నావు అంది. బిఏ చదివేశాను. ఆమె పక్కనున్న సన్నగా పొడుగ్గా ఉన్నావిడ ఎలాంటి బంధువో దీపను ఆకలిగొన్న రాక్షసులా చూస్తూ నీ వయసెంత అంది. 14 అంటే 14. బుగ్గలు నొక్కుకుంది. పెద్దవాళ్లతో మర్యాద, పెళ్ళికొడుకు తరపు వాళ్ళు అన్నట్టుగా పిన్ని తల సర్దుతున్నట్లు హెచ్చరించింది. పర్వాలేదు పిన్ని, మనం చెప్పిందానికి ఓ 5-6 ఎక్కువ కూడుకుంటారు, అప్పుడు సరిగ్గా సరిపోతుంది వారి లెక్క ప్రకారం. హహహా నవ్వుతూ ముందుకొచ్చి దీప బొగ్గలు ఒళ్ళు నిమురుతూ తెలివిగల పిల్ల అంది వయసు అడిగినావిడ. ఉన్నట్లుండి ఎందుకో కెవ్వుమ నరుస్తూ వెనక్కి వెళ్ళింది దీప. అలా ఎందుకరిచిందో అర్థం కాక ఒక్క క్షణం బిత్తరపోయారు. దీప వసంతి వెనక్కి వెళ్ళి నిల్చుంది. కాఫీ తీసుకుందురు రండి అక్కగారిని ఉద్దేశించి పిలిచింది దీప తల్లి. పదండి పిన్నిగారు అని దీప దడుసుకున్నామని పిలిచింది. పోతూ నీ పేరేంటి పిల్లా అంటూ ఆప్యాయంగా వసంతి నడుంపై చేయి వేసింది. బాబోయ్, ఆడరూపంలో పుట్టిన మగవాడు అనుకుంటూ దూరంగా జరిగింది వసంతి. గదిలో మిగిలిపోయిన అమ్మాయిని చూస్తూ నీ పేరేమిటి అంది దీప. పైట సర్దుకుంటూ సిగ్గుగా రేణు అంది. విశాలమైన హాలు, పారాణి పూసిన గోడ అంచులు, గచ్చుమీద పెయింటుతో గీసిన ముగ్గులు, కిటికీ తెరలకు పూసిన సెంటు పరిమళం, కిటికీలకు అవతలనున్న మల్లె సన్నజాజుల పందిర్ల మీదకు సోకుతోంది. నీరెండపడి ఆవరణలో లైట్లు వెలిగించినట్లు భ్రమగొలుపుతోంది. ఆ చుట్టుపక్కల వాళ్లు దీపను పెళ్లికూతుర్ని చేస్తుంటే ఆ వేడుకలో పాల్గొనడానికొస్తున్నారు. పట్టుచీరలకున్న కర్పూరం స్వేచ్ఛాగాలులతో కలిసిపోయింది.
ఫ్యాను కింద కూర్చునున్న దీప అందరి కళ్లల్లో ఉంది. అభ్యంగన స్నానంలో తడిసి ఆరిన వెంట్రుకలు గాలిలో తేలిపోయే చిరుమబ్బుల్లా కదులుతున్నాయి. మెడలో ముత్యాల దండ, ముత్యాల కమ్మలు, తెల్ల రాళ్లగాజులు, ముత్యాల ఉంగరం, గోధుమ వర్ణ జరీచీరలో వెండి మబ్బుల్లో దాక్కున్న జల బాలికలా ఉంది. ముత్తైదువులు ఒక్కొక్కరు అక్షింతలు వేస్తూ దీవించారు. మరోపక్క అరిగిపోయిన రికార్డుకు కీ తక్కువైనట్లు పాటలు పాడుతున్నారు చేపల మీద కూర్చున్న పేరంటాళ్లు. ఒకరి మీదొకరు పోటీగా ఖవాలీలు ఎత్తుకుంటున్నారు. గది కిటికీలోంచి చూస్తున్న వసంతి నవ్వుతున్న దీపను చూసి నవ్వద్దు అని సైగ చేసింది. నవ్వుకుంటున్న దీపను చూసి పెళ్ళికొడుకు అక్కగారు ఆలోచిస్తూ కళ్ళు చికిలించింది. హారతి పట్టుకున్న పళ్ళెం మీదుగా నేరుగా చూసింది దీప. గుమ్మంలో నిల్చున్న లలిత కనిపించింది. ఏ లల్లి అంది. స్నేహితురాల్ని రమ్మని కళ్లతోనే ఆహ్వానించింది. అతని వెనకాలున్న అతన్ని వరండాలో కూర్చోమని చెబుతుంటే అతను తల ఊపుతూ దీపనే చూస్తున్నాడు. లభ్యం కాని అపురూప వస్తువును చూస్తూ మనస్సును పదిలపరుచుకుంటున్నట్లు చూస్తున్నాడు. లలిత ఎలాగో సాధించొచ్చింది. అతను లలిత భర్త అనుకుంది. కాని అతను ఇలా ఉండడే అనుకుంటూ చూసింది. అంత దీర్ఘంగా చూస్తున్న అతని చూపుల్లో తన చూపు చిక్కుకుంది. అరమోడుపు కన్నులు అయస్కాంతంలా దీపచూపును నిలిపివేసింది. విశాలమైన పాలభాగం, గోధుమ వర్ణపు ముఖంలో మగసిరిని తెలుపుతున్న చెంపలు, దృఢత్వాన్ని రుజువు చేస్తున్నట్లున్న ముక్కు, నిండైన పేదాలు, స్థిరత్వుడు అన్నట్లున్న చుబుకం, జేబుల్లో దాచుకున్న పొడుగాటి చేతులు, చూపులు దీపపై ఉన్న పక్కకు వంగి లలిత చెబుతోంది వింటున్నాడు. వరండాలో గాడ్రేజ్ కుర్చీలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. అక్కడ కూర్చున్న మగవాళ్లు లోకాభిరామాయణం మాట్లాడుకుంటున్నారు. ఒక కుర్చీ ద్వారానికి దగ్గరగా లాగి అందులో కూర్చున్నాడు. అప్పుడు లలిత లోపలికొచ్చింది. లలితను చూసి నవ్వుతున్న పేదాలు విచ్చుకుంటుండగానే బురుకుటి ముడుచుకుపోయింది. త్వర త్వరగా లోనికొస్తున్న రమణగారిని చూసి అంతటా నిశ్శబ్దం ఆవరించినట్లున్న మరునిమిషంలో మామూలు గోల మొదలైంది. ఒళ్లంతా తెల్ల ముసుగులో ఉన్నట్లు ఒక పక్క గది ముందు నిల్చుని వేడుకను కళ్లారా చూస్తున్న దీపతల్లి ఒక్కడుగు ముందుకొచ్చినా తిరిగి వెనక్కి వేసి గోడ కానుకుని ఉండిపోయింది. ముఖానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ ఆడవారికి దూరంగా జరుగుతూ అటుగా లోనికి పోబోతున్న అతని చేతిలో అక్షంతలుంచింది ఓ ముత్తైదువు నవ్వుతూ. అప్రయత్నంగా పెళ్ళికొడుకు అక్కగారి వైపు తిరిగాయి దీపచూపులు. 10 తలలు ఆమె వైపొంగి ఏదో సందేశాన్ని అందించాలని తాపత్రయపడుతున్నట్లున్నారు. చుట్టూ చేరిన అమ్మలకలు ఒకరినొకరు గిల్లుకుంటూ చూడని వారికి చూపిస్తున్నారు, ఆయనే ఎమ్మెల్యే రమణగారు అంటూ. అక్షింతలు తలపై ఉంచి పుట్టింటివారు ఉంచిన చీరున్న పళ్ళెంలో చేతిలో ఉన్న ప్యాకెట్ పెట్టాడు.
తల్లి ఉంచుకున్నవాడు ఇలా బహిరంగంగా దీవించి బహుమానమిస్తుంటే మనస్సు సిగ్గుపడిపోయింది. చిన్నప్పటినుండి తను పడుతున్న ఆవేదన, అవమానం ఇక ఆ చిన్న హృదయంలో ఎమడలేనట్టు హృదయం బొగ్గుమంది. తన మనసులో మాట బయటికి చెప్పేదెప్పుడు? అతనిని అవమానించి తన కక్ష తీర్చుకోవాలి. ఇప్పుడే ఇందర్లో అతను పెట్టిన ప్యాకెట్ అందుకుని విసురుగా అతని కేసు కొట్టింది. అనుకోని సంఘటనకి అందరూ తెల్లబోయి చూస్తున్నారు. శిలలా పాతుకుపోయినట్లు నిల్చుండిపోయారు రమణగారు. గోడకు కరుచుకుపోయింది దీపతల్లి. ప్యాకెట్ విడి అందులోంచి చెల్లాచెదురుగా పడిన వస్తువుల వంక ఆశగా చూస్తున్నారు ఆడవారు. వడ్డాణం, గాజులు, నల్లపూసలదండ, సూత్రాల చైను, ఒక్కసారి స్త్రీ అలంకరించుకోగల సొమ్ములన్నీ విరజిమ్మున్నాయి. ఇంత ఖరీదైన బంధుత్వమా?